Hey guys, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే చాలా రోజుల తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చానమాట. సో చిన్నప్పుడు మేము తిరిగిన ప్లేస్లో అయితే ఇంటి దగ్గర అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూద్దామని అయితే వచ్చాము, అదేనమాట. సో మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు రండి. సో పల్లెటూరు అంటే ఇదే కదా, గేదెలు కోళ్ళు అన్ని బాగుంటాయి, చక్కగా బాగుంటది అనమాట. సో ఇంత డెవలప్ అయింది. మేము చిన్నప్పుడైతే ఇదంతా ఖాళీ స్థలం, చిన్న గుడి ఉండేది అనమాట. సో ఇదైతే శివాలయం చిన్నగా. అక్కడ చూస్తున్నదైతే నాగేంద్ర స్వామి పుట్ట అనమాట. మా చిన్నప్పుడైతే ఈ సిమెంట్ రోడ్లు ఇవేమీ లేవు, సింపుల్గా ఉండేది. ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయింది. సో అక్కడ చూస్తున్నారు కదా మీరు, అదే హైవే అనమాట. ఇంకా హైవే పడటం మూలన ఇంకా దగ్గర కనిపిస్తుంది. సో అది శాని నేనైతే చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయాము. మీకు గుళ్ళో లోన కూడా చూపిస్తా. So let's come. దాసాని పద స్వామి దగ్గరికి నడు, నువ్వు తీయొద్దులే గేట్లు. పా ఎక్కు. అమ్మయ్యా, దండం పెట్టుకో స్వామికి, దండం పెట్టుకో. పద లోనికి పో, ఇట్రా. దా లోనికి వెళ్దాం, ఇక్కడ స్వామి ఉన్నాడు రా. సో ఇదనమాట ఈ గుడి రీసెంట్గా కట్టారు శివుడిది. చిన్నప్పుడు ఇంకా చిన్నగా ఉండేది. సో సింపుల్గా అయితే ఉంటుంది అనమాట. ప్రతి మండే ఎవరో ఒకరు అభిషేకం చేస్తారు ఇక్కడైతే. సో మనం అనుకుంటే మనం కూడా చేయొచ్చు అనమాట. సో ఇదనమాట శివుడి లింగం అయితే. సో నెక్స్ట్ అయితే అక్కడ చిన్నగా కనపడుతుంది కదా, అది ఒక శివలింగం. ఆ తర్వాత అక్కడ అమ్మవారు అయితే ఉన్నారు, ఇద్దరు అమ్మవార్లు అయితే. సో అదండి, చూసారు కదా. సో బయట టెంపుల్ అయితే ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. ఎవరైనా ఇది ఏ ఊరంటే జీకొండూరు అనమాట. సో తెలిసే ఉంటుంది, మైలవరం దగ్గర బాగుంటుంది. ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయండి అనమాట తప్పకుండా. పీస్ఫుల్గా అయితే ఉంటుంది టెంపుల్ అయితే. సో అదనమాట.
దా సన్విదా సాంగ్ దండం పెట్టుకున్నారా? తక్కలేదు లేవే మా అమ్మాయి పేడ. సో ఇదనమాట, ఇదైతే నాగేంద్ర స్వామి గుడి అనమాట. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటది అనమాట. టెంపుల్ చాలా ఫేమస్ అనేది, చిన్న పుట్ట అనమాట. సో ఇక్కడ ఉంది ఆదిశేష నాగేంద్ర స్వామి దేవాలయం అని చెప్పి. సో మీకు కనపడుతుందా? పూజ చేసే ఆంటీ వెళ్ళిపోయారు. సో తాళం వేసి లేట్ అయ్యాం మనం కొంచెం. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఇదనమాట, అదంతా పుట్టే. సో అలా ఉంటది. సో ఇదైతే ఓవరాల్ గా గుడి బ్యాక్ సైడ్ అనమాట. వేప చెట్టు, తులసి చెట్టు అయితే ఉంది.
ఇదనమాట. ఇంకా కొన్ని ప్లేస్లు ఉన్నాయి చూపించాల్సినవి, అవైతే ఇంకా చాలా బాగుంటాయి అనమాట. కానీ కుదరలేదు టైం మూలన. ఈసారి ఎప్పుడైనా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అవైతే కవర్ చేస్తాను అనమాట. ఇక్కడ శాన్వి అయితే ముగ్గేసి దండాలు పెడుతుంది, దేవుడు అంటే పిచ్చి అనమాట అది. సో మా మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్ళటం మూలన, మళ్ళీ వెంటనే రిటర్న్ అవ్వటం మూలన విజయవాడకి టైం అయితే కుదరక కొన్ని ప్లేస్లు అయితే కవర్ చేయలేదు. నెక్స్ట్ ఆ ఊళ్ళోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. సో అది కూడా వీడియో తీసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. గుడి వెనకమాల వినాయకుడి గుడి అయితే ఉందన్నమాట. సో మేమంతా చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు చాలా డెవలప్ అయింది, అప్పుడు ఏం అవ్వలేదు అదనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇందుకే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఏదనుకుంటున్నారా? జీ కొండూరు, మైలవరం దగ్గర. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సరే ఉంటా మరి.